Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం ఖజ్యూతః ఖరఖండనః ఖరకరః ఖండేందుమౌళేశ్వరః ఖండం ఖండకనః ఖగేంద్ర గహనా ఖేగామినీ ఖేచరః ఘోషః ఘోషకనః ఖనావలయుతః ఖేభూషణం ఖైచ ఘర్మాశః ఖనసాగరః ఖగపతి కుర్వంతు మాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాః అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుని, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. వహ్నిర్విశాఖ సార్పాచ శ్రవణే చ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాల్ని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. ఆశ్లేష నక్షత్రం వారికి ఏ నక్షత్రం వారితో అయితే వివాహం అనుకూలంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆశ్లేష నక్షత్రానికి అశ్విని నక్షత్రంతో వివాహం అంతగా సూటబుల్ కాదు. భరణి నక్షత్రం కూడా అనుకూలంగా ఉండే అవకాశం కష్టం. కృత్తికా నక్షత్రం కూడా పనికిరాదు. అలాగే రోహిణి నక్షత్రం కూడా కలిసి వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే నాడి దోషం ఉంటుంది. అయితే ఆశ్లేష నాడీ దోషం అనేది రోహిణి నక్షత్రానికి నాడీ దోషం లేదు కాబట్టి సూత్రంలో కనుక నేను చెప్పి ప్రయత్నం చేస్తాను. ఆ సూత్రంలో మీరు వినండి. అంటే ఆ సూత్రంలో ఏ నక్షత్రాల వారికి మధ్యనాడి దోషం లేదు, ఏకనాడి దోషం లేదని చెప్తాను. అప్పుడు మీరు వివాహం చేసుకునే ప్రయత్నం చేయవచ్చును. ఇక మృగశిర నక్షత్రం వారితో వివాహం 1, 2 పాదాలతో, అంటే ఒకటో పాదం రెండో పాదం మృగశిర నక్షత్రానికి మాత్రం సూటబుల్గా ఉంటుంది, కలిసి వస్తుంది. ఇక మృగశిర నక్షత్రం పనికిరాదు. అంటే మృగశిర నక్షత్రంలో 3, 4 పాదాలు పనికిరాదు. ఆరుద్ర నక్షత్రం సూటబుల్ కాదు. పునర్వసు నక్షత్రం కూడా పెద్దగా అనుకూలంగా ఉండదు. అయితే పునర్వసు నక్షత్రంలో 1, 2, 3 పాదాలతో మాత్రమే కొద్దిగా అనుకూలంగా ఉండదు. కానీ నాలుగో పాదంలో చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని కలిగిస్తుంది. పుష్యమి నక్షత్రంతో అత్యుత్తమైనటువంటి శుభయోగం. ఆశ్లేష నక్షత్రానికి ఆశ్లేష నక్షత్రం అద్భుతమైనటువంటి ప్రయోజనమే ఉంటుంది. కానీ పాదభేదం ఉండాలి. ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం ఉంటే అమ్మాయిది రెండో పాదం, అబ్బాయిది రెండో పాదం ఉంటే అమ్మాయిది 3, 4 ఒకటో పాదం, ఇలా పాద భేదాలు ఉంటే అనుకూలంగా ఉంటుంది. మఖా నక్షత్రంతో అంతగా సూటబుల్ కాదు, యోని దోషం ఉంటుంది, సంతాన నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే అనవసరమైనటువంటి వివాదాలు ఉంటాయి కుటుంబం మధ్యలో, కాబట్టి పనికిరాదు, నాడి దోషం కూడా ఉంటుంది. పుబ్బా నక్షత్రం పర్వాలేదు, ఇద్దరికీ అనుకూలంగా ఉంటుంది, సూటబుల్గా ఉంటుంది చెప్పవచ్చు. అలాగే ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం, 2, 3, 4 పాదాలు కూడా అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తాయి, వివాహం చేసుకోవచ్చును. ఇక హస్తా నక్షత్రం కూడా అద్భుతంగా ఉంటుంది. చిత్తా నక్షత్రం కూడా చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశాలు. ముఖ్యంగా ఈ హస్తాచిత్ర నక్షత్రాలతో మాత్రమే అద్భుత ఆనంద యోగాలు పొందుకోవచ్చును. కాబట్టి ఇద్దరికి వివాహం అనుకూలంగా ఉంటుంది, ఇద్దరికి వివాహం చేయవచ్చును, అద్భుతమైనటువంటి ఆనందమే కలుగుతుంది. ఇక చిత్తా నక్షత్రంతో ఏ పాదమైనా అనుకూలంగా ఉంటుంది. స్వాతి నక్షత్రంతో మాత్రం ఎట్టి పరిస్థితి వివాహం సూటబుల్ కాదు. విశాఖ నక్షత్రాన్ని కూడా ఏమాత్రం ఆనందాన్ని కలిగించదు, కంగారు ఎక్కువ ఉంటుంది, టెన్షన్ క్రియేట్ చేస్తుంది, లేనిపోని అపోహలతో జీవితాన్ని గందరగోళం చేసుకుంటారు. కాబట్టి విశాఖ నక్షత్రంతో వివాహం సూటబుల్ కాదు. అనురాధ నక్షత్రం కొంతవరకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళ యొక్క అనుబంధాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, ఆర్థిక విషయాలు ఎలా ఉన్నాయి, ఇలా కనుక మనం 1, 2 చెక్ చేసుకొని ముందుకెళ్ళగలిగితే కొంత ప్రయోజనానికి పొందుకోవచ్చును. జ్యేష్ఠ నక్షత్రం కూడా అలాంటి శుభయోగాలు పొందుకోవచ్చు, ముందుకు వెళ్ళవచ్చు. కానీ ది బెస్ట్గా లేదు, ఓకే యావరేజ్ సో సో ఉంది కాబట్టి ముందుకు వెళ్ళవచ్చు. మూలా నక్షత్రం ఎట్టి పరిస్థితుల్లో వీరిని వివాహం చేసుకోకూడదు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం కూడా యావరేజ్గా కనబడుతోంది. ఉత్తరాషాఢ నక్షత్రం ఏమాత్రం అనుకూలంగా ఉండదు, పనికిరాదు. శ్రవణ నక్షత్రంతో కూడా ఈ నక్షత్రానికి, ఆశ్లేష నక్షత్రానికి వివాహం మంచిది కాదు. శ్రవణ నక్షత్రంతో ఏమాత్రం అనుకూలంగా లేదు. కానీ ధనిష్ట 1, 2 పాదాలతో ఆశ్లేష నక్షత్రానికి వివాహం చాలా శ్రేష్టము, అనుకూలతను కలిగిస్తుంది. అలాగే ధనిష్ట 3, 4 పాదాలతో పర్వాలేదు, యావరేజ్గా ఉంటుంది. శతభిష నక్షత్రంతో వివాహం చేయవచ్చును, కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాకపోతే షష్టాష్టకాలు కదా స్వామి అంటారు, ఇవి శుభ షష్టాష్టకాలు. అంటే చంద్రుడికి శనికి, శనికి చంద్రుడికి అనుకూల శుభయోగాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా వివాహం చేయవచ్చును. లేదు వదిలేసినా పర్వాలేదు, అంత గొప్పగా ఏం లేదు, కానీ చేయడం వల్ల నష్టం ఏం జరగదన్న విషయాన్ని గుర్తించండి. పూర్వాభాద్ర నక్షత్రం కానీ, పూర్వాభాద్ర నక్షత్రంలో కూడా దాదాపుగా 1, 2, 3 పాదాలతో వివాహమే పనికిరాదు. కొంతమంది పూర్వాభాద్ర 4వ పాదానికి వివాహం మంచిదే అంటారు. బట్ అది కొంత నేను నా యొక్క నేను చేస్తున్నటువంటి పరిశోధనలు కానీ నా యొక్క అనుభవంలో అది సూటబుల్గా లేదు, సెట్ అవ్వట్లేదు. ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా సూటబుల్ కాదు. రేవతి నక్షత్రం కూడా అంతగా సూట్ అయ్యేటువంటి అవకాశం కష్టము అన్న విషయాన్ని గుర్తించండి. బట్ కొంతమంది ఉత్తరాభాద్ర నక్షత్రం వారిని వివాహం చేసుకోవచ్చును, పర్వాలేదంటారు. బట్ పర్వాలేదు, కొంతమందికి అంటే అనుభవజ్ఞులు చెప్పినటువంటి విషయాలు కాబట్టి దాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళగలిగితే, ప్రయోజనాన్ని పొందుకోగలిగితే, కుటుంబ సభ్యులు ఇరు వర్గాల వారు అనుకూలంగా ఉంటే మాత్రం మీకు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా నేను చెప్పినటువంటి నక్షత్రాలని మీకు అనుకూలవంతమైన వ్యక్తులతో సంబంధాలు కలుపుకోవడం వల్ల జీవన సాంగత్యము, జీవన ప్రయాణం అద్భుతం, ఆనందమయం, సుఖమైనటువంటి సంసారంతో సత్సంతాన ప్రాప్తితో అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవడం విషయం తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.